नमस्कार sir Modi sir, thank you. मैं थोड़ा हिंदी में बात कर रहा हूँ। अभी तेलुगु है, मैं आंध्रा का कड़पा जिला, वो कड़पा जिला का व्यक्ति का मेरे को वो singareddy Ramachandra Reddy वो कैंडिडेट के लिए तुम अच्छा देखना चाहिए। तो इधर वो अच्छा से पर्सन है, वो पूरा सब लोगों को देखता है, छोटा वाला को बड़ा वाला को अच्छे से देख रहा है। इसलिए मेरे को मेरा पूरा पूरा मेरे मन से मैं क्या वो मना कर रहा हूँ सर। Thank you sir.
మీ పేరండి?
వీరయ్య.
ఏం చేస్తారండి?
ఖాళీగా ఉన్నాను.
ఓకే. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారికి పదవి ఇస్తారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. సో ఒకవేళ ఆయనకి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
చాలా సంతోషంగా ఉంది ఆయనకిస్తే. నేను పిల్లప్పటి నుంచి తెలుసు, చాలా మంచి వ్యక్తి,
ఎందుకు ఇవ్వాలంటారు ఆయనకు పదవి? ఎందుకు ఇవ్వాలంటారు?
చాలా మంచి వ్యక్తి ఆయన, కాబట్టి ఆయనకి ఇవ్వాల.
ఎటువంటి సేవా కార్యక్రమాలు కార్యక్రమాలు చేస్తూ ఉంటారా? సేవా కార్యక్రమాలు
కడప జిల్లా కార్యక్రమాలన్నీ చేస్తుంటాడు.
ఓకే. రైతులకు ముఖ్యంగా ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు ఆయన?
రైతులకు మంచి అనుకూలమైన వ్యక్తి ఆయన.
ఇప్పుడు పసుపు ధర పసుపు ధర పెరగడంలో కూడా ఆయన కృషి ఉందంటారా?
ఉంది.
ఇప్పుడు రైతులకు సొంత ఖర్చులతో ట్రాక్టర్లు ఇవ్వడం కానీ అవన్నీ చేశారని చెప్తారు.
అవన్నీ చాలా బాగా సేవ చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు మీ యొక్క జిల్లా నుంచి అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది సంతోషకర విషయమే అంటారా?
సంతోషం ఆయనకిస్తే.
ఓకే. ఇప్పుడు ఆయన బీజేపీలో ఎటువంటి కార్యకర్త?
మంచి కార్యకర్త, ఏ విధమైన
కష్టపడే తత్వమేనా? కష్టపడే వ్యక్తిత్వం ఉందా ఆయనకు?
ఉంది, చాలా మంచి వ్యక్తి.
మీ పేరండి?
విజయ్ కుమార్, Rice business.
ఏం చేస్తారండి? Okay. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఇస్తారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు ఆ పదవిని. ఒకవేళ ఆ పదవి ఆయనకి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
బాగుంటుంది,
బాగానే ఉంటుందా? ఎందుకు బాగుంటుంది?
చేస్తాడు నమ్మకం అంతే,
అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
ముఖ్యంగా ఇప్పుడు ఆయన రైతులకు ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు?
ఇప్పుడు బీజేపీ మనకు బాగా నచ్చింది కాబట్టి
బీజేపీ. ఓకే. ఇప్పుడు నార్మల్గా ఆయన మీ జిల్లా నుంచి అధ్యక్షుని హోదాలో ఒకవేళ పార్టీ కానీ లేకపోతే బీజేపీ అధినాయకత్వం ఇస్తే, అవకాశం ఇస్తే బాగా చేస్తారని నమ్మకం ఉందా?
బాగా చేస్తాడు నమ్మకం ఉందని చేస్తాం, గెలిపిస్తాం కూడా.
ఓకే. ఇప్పుడు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేశాడు ఆయన?
మనం అభివృద్ధి అభివృద్ధి చేస్తాడు మంచిగా, వచ్చి గెలిచి అందుబాటులో ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు.
అందుబాటులో ఉంటాడా? పబ్లిక్ అందుబాటులో ఉంటాడా?
ఉంటాడు.
ఓకే. ఇప్పుడు రైతుల కోసం ఏమైనా ఆ, దీక్షలు కానీ ఏమైనా చేస్తాడా?
ఎందుకు చేస్తాడు ఖచ్చితంగా. రైతులకు బీజేపీ చేస్తాను బాగా రేటు.
ఆ, ఓకే. ఇప్పుడు ఒకప్పుడు ఆ, ఈ జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లా, సో వైఎస్ఆర్ గుర్తుకొచ్చే వ్యక్తి. ఇప్పుడు అదే జిల్లా నుంచి ఆయన అధ్యక్ష పదవి ఇచ్- ఇస్తే ఆ, మీ జిల్లా డెవలప్మెంట్ అవుతుందా?
కంపల్సరీ చేస్తారు బీజేపీ. ఇంకా ఎక్కువ చేస్తారు, ఎందుకంటే పోటీ ఉంది కాబట్టి ఎక్కువ చేస్తారు కూడా.
ఆ.
అది పోటీ ఉంది కాబట్టి ఎక్కువ చేస్తారు.
ఉమ్.
మీకు అలా వైఎస్ఆర్ పార్టీ ఉంది కాబట్టి ఎక్కువ చేస్తారు.
ఉమ్. ఆ. ఇప్పుడు ఆ, ఒకవేళ ఆయన బీజేపీలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి అనుకోవచ్చా?
నీకు ఆల్రెడీగా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఉంది కాబట్టి ఇస్తే అభివృద్ధి ఎక్కువ చేస్తారని నమ్మకం అంతే.
ఉమ్. కష్టపడే వ్యక్తేనా?
కష్టపడతాడు, ఖచ్చితంగా కష్టపడతాడు.
పబ్లిక్లో తిరిగే వ్యక్తేనా?
తిరిగి వెళ్తే
ఆ. ఇప్పుడు శుభకార్యాలకు తిరుగుతాడా?
తిరుగుతాడు, తిరుగుడు వస్తాడు ఖచ్చితంగా.